ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండల కేంద్రంలో విద్యారోహిణి ఇంగ్లీష్ మీడియం డిజిటల్ స్కూల్ నందు లిమ్కా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డు కార్యక్రమం సోమవారం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క టైటిల్ జయహో ధరణి జయహో. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం చిన్నారుల్లో పాఠశాల స్థాయి నుంచి పర్యావరణ పరిరక్షణ పట్ల అవగాహన కల్పించి తద్వారా జీవావరణ సమతుల్యాన్ని సాధించడమే. ఈరోజు ప్రపంచం ఎదుర్కొంటున్న సమస్యల్లో ప్రధాన సమస్య వాయు కాలుష్యం. విచక్షణారహితంగా అడవులను, చెట్లను నరికివేయడం వల్ల భూమి మీద నివసిస్తున్న అన్ని రకాల జీవరాశులకు ప్రమాదం. ఎప్పుడైతే కాలుష్యం పెరిగిందో వ్యాధులు పెరుగుతాయి. తద్వారా మానవ మనుగడకి సమస్య ఏర్పడుతుంది. కాబట్టి చిన్నారుల ద్వారా సమాజానికి, ప్రభుత్వానికి, ఈ ప్రపంచానికి ఒక మంచి సందేశాన్ని ఇచ్చే ఉద్దేశంతో లిమ్కా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ వారి ఆధ్వర్యంలో ఎల్ఆర్ కృష్ణ బాబు యొక్క సారథ్యంలో మూడు వేల మూడు వందల ముప్పై మూడు మంది విద్యార్థిని విద్యార్థులతో మారుమూల ప్రాంతాలైన పాఠశాలలకు వెళ్లి ఈ మూడు వేల మూడు వందల ముప్పై మూడు మందిని ఈ కార్యక్రమానికి సమాయత్తం చేసి దిగ్విజయంగా ఈ ప్రపంచ రికార్డుకి అర్హత సాధించారు.
ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం బుట్టాయిగూడెం గ్రామంలో విద్యారోహిణి digital school English medium digital school నందు ఈరోజు జయహో ధరణి జయహో అనే ఒక ప్రపంచ రికార్డు లిమ్కా లిమ్కా బుక్ ఆఫ్ రికార్డులో మూడు వేల మూడు వందల ముప్పై మూడు మంది విద్యార్థులతో కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఎల్ఆర్ కృష్ణబాబు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ ఈ రికార్డుని ఈరోజు నిర్వహించడం జరిగింది. ఇదే కాకుండా మన మండలంలో, మన చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇంతకుముందు మనం కొన్ని మనం వరల్డ్ రికార్డ్స్ చేయడం జరిగింది. Bharat Book of World Record and TANA Book of World Record కూడా చేయడం జరిగింది. వీటన్నింటిలో కూడా ఈ గిరిజన ప్రాంతంలో, ఏదైతే పట్టణాలకు దూరంగా ఉన్న ప్రాంతంలో, ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న ఈ ప్రాంతంలో జానపద కళాకారులు, విద్యార్థుల పట్ల మక్కువ ఉన్న వ్యక్తి, కళల్ని పోషించాలనే అభిలాషతో మమ్మల్ని అందరినీ అప్రోచ్ అవ్వడము, అనేక కార్యక్రమాలు చేపట్టడము చాలా సంతోషకరమైన అంశం. అలాగే ప్రతి కార్యక్రమంలోనూ ఒక మెసేజ్ అనేది ఉంటుంది. మనకి డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం దినోత్సవాల సందర్భంగా కూడా మనం రికార్డ్ చేయడం జరిగింది. అంటే పిల్లల్లో దేశభక్తిని పెంపొందించడము. మోర్ పర్టికులర్ ఈ రోజు కార్యక్రమంలో అయితే ఏదైతే ప్రపంచవ్యాప్తంగా గ్రీన్ హౌస్ వాయువులతోటి కాలుష్య కాసారం అయిపోతున్న ఈ ప్రపంచానికి ఏదైతే సనాతన ధర్మం ప్రకారం ప్రకృతి ఆరాధనతోటి భారతదేశం ప్రపంచంలో గురుస్థానాన్ని ఆ- ఆక్రమిస్తూ ప్రతి చెట్టుని పూజించే విధానాన్ని మన ఋషులు మనకి అలవాటు చేశారు. ఇవాళ ప్రపంచం ఎప్పుడైతే ఒకప్పుడు మనల్ని హేళన చేసిన ప్రపంచమే ఈరోజు మనం చెప్పే విషయాలను వింటూ మనల్ని ఫాలో చేస్తూ మనల్ని ముందు పెట్టుకుని నడిచే పరిస్థితి ఉండింది. అలాగే బాల్యం నుంచే అ- అతి చిన్న వయసు నుంచే విద్యార్థుల్లో ప్రకృతి పట్ల పూర్తి అవగాహన కల్పించే విధంగా నృత్య రూపకంలో ప్రాక్టికల్గా వాళ్ళ మైండ్స్లోకి ఇది వెళ్ళే విధంగా కళ ద్వారా జ- ధరణి జయహో ధరణి జయహో అనే కార్యక్రమాన్ని పర్యావరణ పరిరక్షణ మీద తీసుకోవడం అత్యంత ఆనందదాయకం. ఈరోజు పర్యావరణం ఉంటేనే, ప్రకృతి ఉంటేనే, ఆ ప్రకృతి ద్వారా వచ్చే ఆక్సిజన్ ఉంటేనే ప్రాణికోటి యొక్క మనుగడ సాగుతుంది. అలాగే సకాలంలో వర్షాలు పడతాయి. అలాగే ఒక్కొక్క చెట్టు ఒక నూట యాభై వాహనాలు రిలీజ్ చేసే క్లోరోఫ్లూరో కార్బన్స్ ని న్యూట్రలైజ్ చేస్తుంది. అలాగే ఓజోన్ పొరను కాపాడుతుంది. గ్రీన్ హౌస్ వాయువుల యొక్క ఎఫెక్ట్ నుంచి మనకి ఉమ్, ఆ, మనకి ఏదైతే ప్రమాదకరమైన ఎక్స్రేస్ లాంటివి అల్ట్రాఫ్రారెడ్ రేసెస్ ద్వారా ఈ- ఈ భూ ప్రపంచం మీద ఏర్పడే అసమతుల్యతని, అలాగే ప్రాణికోటికి జరిగే నష్టాన్ని నివారించడానికి బాల్యం నుంచి అందరిలోనూ చైతన్యాన్ని నింపి ఇటువంటి కార్యక్రమాన్ని టేకప్ చేయడం అనేది నా వరకు ఇది అత్యద్భుతమైన కార్యక్రమంగా పరిగణిస్తూ, ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున విద్యార్థులందరినీ సహకరించి పాఠశాల ప్రధానోపాధ్యాయులందరితో కోఆర్డినేషన్ చేసుకుంటూ ఇంత సక్సెస్ఫుల్ కార్యక్రమాన్ని చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని చేయడానికి సహకరించిన మనకి ఎవరైతే లిమ్కా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ ఆ, సంస్థ వాళ్ళని, అలాగే ఈ కార్యక్రమాన్ని కోఆర్డినేట్ చేసినటువంటి ఎల్ఆర్ కృష్ణబాబు గారిని మనపూర్వకంగా అభినందిస్తూ జై హింద్, జై భారత్.